హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సువర్ణని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో చిన్న సైజ్ బ్లౌజ్ని భుజాలు జారుతున్నాయని అంటున్నారు కదా, అవి జారకుండా ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ముందుగా వచ్చేసి మనం ఏం చేయాలంటే, మనకి ఎంత మీటర్ కావాలంటే మీటర్, ఎయిటీ కావాలంటే ఎయిటీ. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఓపెన్స్ అనేటివి అటువైపు ఉండాలి, క్లోజ్ అనేది మన వైపు ఉంచుకోవాలన్నమాట. అయితే కింద ఎగుడు దిగుడుగా ఉంటుంది కదా, దానికోసమని నేను ఒక లైన్ మార్క్ చేశాను. ఈ ఇంకో లైన్ మార్క్ చేయడానికి ఏంటంటే మనకి కింద జాయింట్ చేస్తాం కదా వెనకాల బెల్ట్, ఈ బెల్ట్ కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇది మనకు వచ్చేసి ఇవి మెజర్మెంట్, ఈ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్లు నేను ముందుగానే తీసి పెట్టాను. ఇవి చూడండి ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత ఉంది, పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు. పదమూడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ పైన మనం ఫ్రంట్ బ్యాక్ డాట్లో కలుపుతాం కదా, వాటి కోసం అని చెప్పేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఈ రెండు లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చెస్ట్ ఎంత ఉందనేది చూసుకోవాలి. చెస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ సెవెన్, ట్వంటీ సెవెన్లో బై ఫోర్ చేసుకోవాలన్నమాట. ఫోర్ చేసుకుంటే మనకి ఇలా ట్వంటీ సెవెన్ ఉంది కదా, ట్వంటీ సెవెన్ని ఇది రెండు భాగాలు చేస్తే పదమూడున్నర అనేది వచ్చేసింది. ఇప్పుడు నాలుగు భాగాలు చేస్తే మనకి ఆరు ముప్పావు అనేది వచ్చిందనమాట. ఆరు ముప్పావు ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చేసి మనము ఒకటిన్నర ఖర్చు కోసం తీసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ లైన్ ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి నడుము తీసుకుందాం. నడుము వచ్చేసి మనకి ఇరవై మూడు ఇంచులు, ఇరవై మూడుని నాలుగు భాగాలుగా చేసుకుందాం. ఇలా టేపు నెల ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ అనేది ఇలా చేసుకుందాం. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి? కరెక్ట్ ఐదు ముప్పావు. ఐదు ముప్పావుకి వన్ ఇంచు కలుపుకుంటే మనకి ఆరు ముప్పావు. ఓకే, ఆరు ముప్పావు ఎక్స్ట్రా వచ్చేసి ఒకటిన్నర ఖర్చు అనేది వచ్చేసింది కదా. ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము నెక్ విడితే ఎలా తీసుకోవాలి. ఇది ట్వంటీ సెవెన్ అంటే ట్వంటీ ఎయిట్ కూడా లేదు, చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్స్ జారకుండా మనము ఒకటి ముప్పావు ఇంచులు అనేది మనము మార్క్ చేసుకోవాలి. ఇలా ఒకటి ముప్పావు ఇంచుకు మార్క్ చేసుకొని మనకి షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్, అటు ఇటు ఖర్చుకి వన్ ఇంచు కలుపుకుంటే మనకి త్రీ ఇంచెస్.
త్రీ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చేసింది, నాలుగు ముప్పావు ఇంచులు వచ్చింది. నాలుగు ముప్పావు ఇంచులని ఇలాగే కింద కూడా ఇలా ఒక లైన్లో మార్క్ చేసుకోవాలి. ఈ నాలుగు ముప్పావు ఇంచులకి మనము హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే హాఫ్ కానీ లేకపోతే వన్ ఇంచ్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నాలుగు ముప్పావు ఇంచులకి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకుంటే నాకు ఐదు పావు వచ్చింది కాబట్టి ఇంకొక పావు ఇంచు కలుపుకొని నేను ముప్పావు ఇంచ్ అనేది కలుపుకొని ఐదున్నరకి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇక్కడికి ఒకటిన్నర అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా మార్క్ చేసుకొని చిన్నగా ఇలా డౌన్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఆరు ముప్పావు ఇంచులు అనేది వచ్చింది. ఇక్కడ ఈ నడుము యొక్క లూజ్ ఎంత ఉందో ఇక్కడ సంక యొక్క లూజు కూడా కరెక్ట్గా వచ్చింది. వస్తే మనకి అప్పుడు ఇక్కడ సంక దగ్గర ఎలాంటి ముడతలు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఓకే, మనకి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా. ఓకే, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత తీసుకోవాలంటే నేను ఇక్కడ అందరు మామూలుగా పైనుంచి ఇలా చూపిస్తారు కదా, ఇలా చూపిస్తే కొందరు కన్ఫ్యూజ్ అవుతారు, ఇలా పెట్టాలా ఇలా పెట్టాలా అని డౌట్ ఉంటుంది. కాబట్టి అలా లేకుండా డైరెక్ట్గా బ్లౌజ్ని ఇలా ఈ ఫోల్డింగ్స్ని ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్ అనేది ఇలా పట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా ఓకే, ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది, నాలుగు ఇంచులు అనేది వచ్చింది. నాలుగు ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఇది కాబట్టి మనకి నెక్ బెల్ట్ వేసేటప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ మనం వాడేదాన్ని బట్టి. ఇప్పుడు ఇక్కడ మనకి ఒకటి ఒకటి ముప్పావు ఇంచులు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనం ఇక్కడ రెండు పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎందుకు ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్క్ చేసుకుంటున్నామంటే మనకి బ్యాక్లో నెక్ రౌండ్ కానీ ఫిట్టింగ్ అనేది మనకి చాలా బాగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసేసి ఇలాంటి ఒక కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, అది తీసుకొని మంచిగా రౌండింగ్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఇది ఎంత ఉందో వెనకాల డాట్ వేస్తాం కదా, దానికోసం అనేది ఇలా చెప్తున్నాం. ఇలా పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఇలా పెట్టేసుకొని ఇలా డ్రై లైన్ ఒకటి డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడికి హాఫ్ ఇంచ్ నుంచి ఈ ఈ లాస్ట్ లైన్ వరకు మార్క్ చేసి ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీసుకుందాం. ఇలా ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇక్కడ ఎందుకు పెట్టుకున్నానంటే మనకి చంకాదానికి ఈ క్లాత్ సరిపోదు కాబట్టి ఒక్క హ్యాండ్ దిక్కైనా ఫిట్టింగ్ ఫ్రంట్ బ్యాక్ ఫిట్టింగ్ అనేది నీట్గా రావాలి అని అంటే మనము ఇలా పెట్టుకుంటే మనకి సెకండ్ టచ్ చేసే ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అనేది మనకి క్లియర్గా మనము కట్ చేసుకోగలుగుతాం. ఇది వచ్చేసి నేను పైపింగ్ వేయాలనుకుంటున్నాను, అందుకని చెప్పేసి నేను హాఫ్ ఇంచే పెట్టుకుంటున్నాను. ఇదంతా ఎగుడు దిగుడుగా ఉంది కాబట్టి కట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్. హ్యాండ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్గా four inches, half inch extra ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు మనం డౌన్ ఎంత తీసుకోవాలంటే ఇది చిన్న హ్యాండ్ కాబట్టి ఇక్కడ వీళ్ళకి చంక అనేది ఎక్కువగా ఉండాలి అనుకుంటారు కాబట్టి నేను మూడు ఇంచులకు ఒక పావు ఇంచు తక్కువ చేసి రెండు ముప్పావు ఇంచులకి మార్క్ చేశాను. ఓకే, మనకు వచ్చేసి ఎంత ఆరు పావు ఆరు ముప్పావు ఉంది కదా, ఆరు ముప్పావుకి ఇలా ఒక మార్క్ అనేది చేశాను. ఇక్కడ మనకి కావాల్సింది ఎంత ఒకటిన్నర, కరెక్ట్గా ఒకటిన్నరకి సరిపోయింది అనమాట. అలాగే లూజ్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్, లూజ్ కూడా సారీ నాలుగు పావు ఇంచెస్, ఎక్స్ట్రా వచ్చేసి ఒకటిన్నర. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుదాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ లైన్ ఇలా డ్రా చేయాలి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మనకి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటిన్నర వరకు ఈ లైన్ ఇలాగే ఉంచేసి ఇప్పుడు కొంచెం ఇలా డౌన్ చేయాలన్నమాట. ఇలా డౌన్ చేస్తూ ఇలా కలిపేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ కొంచెం హాఫ్ ఇంచ్ అనేది ఇలా డౌన్లోకి తీసుకోవాలన్నమాట. ఇది మనకు అక్కర్లేదు. ఓకే, సారీ, ఇలా ఇక్కడ ఉంది కదా, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇలా మధ్యలో ఒకటి పెట్టుకొని ఇలా ఒక డిజైన్ మాదిరిగా ఉంటుంది అనమాట. ఇలా డాట్స్ పెట్టేసుకొని ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ సైడ్ సంకలోత్ అనమాట. ఓకే, ఇలా కట్ చేసుకున్నాక ఇలా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ సైడ్కి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ అనమాట. ఇది ఇలా లాగితే సాగుతుంది కాబట్టి మనం కూడా ఇలా క్లాత్ స్ట్రైట్గా వేయకుండా ఇలా క్రాస్గా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము ఈ క్లాత్ అనేది తీసేద్దాం. ఇప్పుడు వచ్చేసింది కదా మనకి, ఇక్కడ లైన్స్ కనబడుతున్నాయి కదా మనకి ఫ్రంట్ వైపులో. ఇప్పుడు దీనిలో సంకలోత్ అనేది ఇలా తీయాలి ఈ బాక్స్లో. ఓకే, అయిపోయింది సంకలోత్ అనేది. మనము ఈ మార్కింగ్ కూడా ఇలా మార్క్ చేసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కింద నుంచి టూ ఇంచెస్ ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏ సైజ్ వారికైనా కింద నుంచి టూ ఇంచెస్ పెట్టేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచ్ అనేది మనము పైకి మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ లైన్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక మనము ఇక్కడ మనకి ఇక్కడ షోల్డర్ టూ ఇంచెస్ కావాలి కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేస్తే మనకి ఇక్కడ షోల్డర్కి టూ ఇంచెస్ ఉంది. మనము ఇక్కడ నుంచి అనేది మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ముందు నెక్ వచ్చేసి మనకి ఐదు ముప్పావు ఇంచులు, ఐదు ముప్పావు ఇంచులు అంటే ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని చిన్నగా ఒక రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ఒకటిన్నర తీసుకున్నాం కదా, మనం తీసుకున్నది కరెక్టా కాదా మనకు తెలియాలంటే ఉక్సు పట్టు ఉంది కదా, ఈ ఉక్సు పట్టిని ఈ పై నుంచి ఈ నాలుగో ఉక్సు వరకు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని చూస్తే మనకి జస్ట్ పావు ఇంచు పైకి ఉంది కాబట్టి ఇలా పావు ఇంచుకు పెట్టుకోవాలి. ఎవరికైనా ఇలా నాలుగో ఉక్సు వరకు పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ అనేది వేస్తాం కదా, మెయిన్ డాట్. మెయిన్ డాట్ కోసము మనం ఇలా కొలుచుకోవాలి. ఈ లైన్ నుంచి ఇక్కడి వరకు రెండున్నర, ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి ఇలా లాగినప్పుడు ఈ మిడిల్ పాయింట్ అనేది ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ మూలలో నుంచి వెళ్ళి ఈ లైన్కి అనేది కలుపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుందాం. ఇంకొక టిప్ ఏంటంటే ఇక్కడ టూ ఇంచెస్ కాకుండా ఇలా కూడా కొలుచుకోవచ్చు. ఇలా ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంది, ఇది ట్వెల్వ్ ఇంచెస్ ఉంది కదా. ట్వెల్వ్ ఇంచెస్ ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ నుంచి మనం ఎంత తీసుకున్నాము, ఆరు ముప్పావు ఇంచులు తీసుకున్నాం. ఆరు ముప్పావు ఇంచులకి మనము నాలుగు ఇంచులు కలుపుకోవాలి. నాలుగు ఇంచులు కలుపుకుంటే పది ముప్పావు ఇంచులు వస్తుంది కదా. పది ముప్పావు ఇంచులకి ఇది లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ అనేది మనకి ఎక్కువగా వస్తుంది. లేకపోతే చెస్ట్ పాయింట్కి ఒక ఫోర్ ఇంచెస్ కలుపుకుంటే మనకి ఈ పాయింట్ ఒక మెజర్మెంట్ అనేది మనకి క్లియర్గా వస్తుంది. ఇది కౌంట్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మైనస్ చేసి తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మార్క్ చేసుకునే విధంగా కట్ చేసుకున్నాం. చేసుకున్నాక ఇలా టక్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఉండే డాట్ ఎలా వేసుకోవాలంటే ఇది ఎంత ఉంది, నాలుగున్నర ఉంది కదా. నాలుగున్నర అని అంటే కింద నుంచి మనకి టూ ఇంచెస్ ఉండాలన్నమాట. అంటే పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ క్లాత్ వదిలేసి కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది తక్కువ ఉంచుకొని ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ తీసుకుందాం. ఇవి వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకొని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుంచి మనకి కరెక్ట్గా మూడున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి వైపు. ఇప్పుడు వచ్చేసి మనకి ఆరు ముప్పావు ఇంచ్ అనేది మనకి బ్లౌజ్కి ఎక్స్ట్రా వచ్చేసి ఒకటిన్నర ఖర్చుకి. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర ఇక్కడ రెండు ముప్పావు ఇంచులు అనేది తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఈ మూడు డాట్స్ అనేది మనం ఇలా కలిపేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు పెట్టే కామెంట్ని బట్టి నేను ఇంకా ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేసి చెప్పాలనేది నేను ఆలోచిస్తాను. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఇలా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఈ ఎక్స్ట్రా క్లాత్లో నుంచి మనము వీటికి కావాల్సినవి బెల్ట్లు, షేప్ బెల్ట్, నడుం బెల్ట్ కానీ నెక్ బెల్ట్ కానీ తీసుకోవచ్చు అనమాట. Okay, bye friends.